ఎమ్మెల్యే ఎలా ఉంది ఆయన పనితీరు?
అనంత వెంకటరామిరెడ్డి. పర్లేదు, నా బాగుంది.
అంటే ఏ విధంగా బాగుందంటే?
అన్నీ అభివృద్ధి బాగా చేస్తున్నాడు. రోడ్లు కానీ ఏదైనా కానీ బాగా చేస్తున్నాడు.
ఉమ్, మీ ఎక్కడన్నా కాలనీ మీది?
రిక్షా కాలనీ అంటే రోడ్లు వేసినారు, కాలువలు వేసినారు, బాగా చేస్తున్నాడు. ఇంటింటికి పింఛను వస్తుంది, బాగా చేస్తున్నాడు.
టౌన్లో ఏమైనా పనులు చేశారా ఎమ్మెల్యే గెలిచాక?
చేశారు, రోడ్లు వేయించారు, అన్నీ మంచి పని చేస్తున్నారు.
ఇది రెవెన్యూ కాలనీ.
ఎవరు ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే ఆమె వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది ఆయన పనితీరు?
పర్వాలేదు.
అంటే ఆయన గెలిచా ఏమైనా పనులు చేశారా అంటే?
చేశారు చేశారు.
ఏం చేసి ఉంటారన్న?
ఈ రోడ్లు, ఆ బ్రిడ్జులు, ఇక్కడ బ్రిడ్జు, కెనాల్ అవతల బ్రిడ్జి అవన్నీ.
ఉమ్. ఏ బ్రిడ్జ్?
ఈ కెనాల్ దాటుతానే ఒక ఫ్లైఓవర్ చిన్నది అది కాలువలు అక్కడక్కడ పూడికలు తీసేది అది.
ఓకే. ఎవరన్నా మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి.
ఆయన పనితీరు ఎలా ఉంది?
ఆయన ఇంకా అద్భుతంగా.
ఆ, అంటే ఏ
వెంకటరామరెడ్డి అంటే ఒక బ్రాండ్.
ఆ,
ఆయన ఎట్లంటే అనంతపూర్లో ఇంతవరకు ఏదే కానీ అంటే లీగల్గా ఏదైనా ఫ్రాడ్ చేస్తారు కదా, అట్లా ఫ్రాడ్ అనేది అసలు వాళ్ళ కుటుంబానికే లేదనమాట. అనంత వెంకటరామరెడ్డికి మంచి లీడర్, బ్రహ్మాండమైన పనులు చేసినాడు.
ఉమ్. ఏమైనా పనులు చేశారా అంటే?
అనంతపురం అభివృద్ధి ఈ బుద్ధి ఎట్లుందంటే ఈ అనంతపురం పుట్టినప్పటి నుంచి కూడా ఇంత మాత్రం అభివృద్ధి చేసిన నాయకుడు ఎవడూ లేడు. ఈరోజు ఏ రోడ్ అయినా తీసుకో, డ్రైనేజ్ తీసుకో, వంకలకు బ్రిడ్జిలు తీసుకో, ఏదైనా ఎత్తుకో, అంత చక్కగా ఉంది బాగా.
ఈ కాలనీ పేరేంటి?
ఇది లెనిన్ నగర్ బ్రో.
ఎవరు ఎమ్మెల్యే?
వెంకట అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఆయన పనితీరు?
బాగుంది.
ఐదేళ్ళలో ఎమ్మెల్యే ఏం చేశారంటే ఏం చెప్తారు?
మా స్థలాలు అయితే ఇచ్చినాడు బ్రో.
ఏ స్థలాలు?
స్థలాలు అంటే బయట పక్క లేని వాళ్ళకి ఉన్న ప్రాయంగా ఇచ్చినాడు.
ఆ,
రోడ్లు అయితే వేశారు.
ఉమ్,
ఇంతకుముందే టూ డేస్ కిందట అవతల సైడ్ ఇప్పుడు కాలువ పడుతుంది.
ఉమ్.
ఇది ఎంగంనాయుడు కాలనీ. నేనే అనంత వెంకటరామరెడ్డి.
ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది మరి?
ఆయపేం బాగానే చేస్తున్నాడు.
ఈ కాలనీలో ఏం చేశారు అక్క?
రోడ్లు వేయించినాము, కాలువలు వేయించినాము, లైన్లు కరెంటు ఏడన్నా పోయినా చేస్తున్నాడు.
ఏరియా కాలనీ పేరేంటి?
ఈ కాలనీ మున్నానగర్.
ఆ, ఈ మున్నా నగర్లో ఏం పని చేశారు ఎమ్మెల్యే గెలిచాకంటే?
సార్ వచ్చి మాకు బ్లూ పైపులు నీళ్ళు వేశారు, ఆరు మైన్ రోడ్ వేయించాడు. మాకు నీళ్ళు రా ప్రతిదీ ఏదైనా సమస్య ఉందంటే మా కార్పొరేటర్ కూడా బాగా చేపిస్తుంది. మాకు ఎమ్మెల్యే సారు ప్రతి దానికి బాగానే వర్క్ చేస్తున్నాడు. మాకు కూడా ఏదైనా కావాలన్నా కూడా చేస్తాంలేమో, చూ అవుతుందిలేమో అని చెప్తున్నాడు.
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి సూపర్, బ్రహ్మాండం.
ఏ విధంగా ఉంది ఆయన పనితీరు?
అంబేద్కర్ నగర్ ఇది.
ఎవరు ఎమ్మెల్యే ఇక్కడ?
అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఆయన పనితీరు?
బాగుంది, రోడ్లు బాగా వేయించినాడు సారు.
ఉమ్,
ఆయన ఎప్పుడు వాళ్ళ కుటుంబమే చాలా బాగా చేస్తుంది.
ఉమ్,
వాళ్ళు ఎప్పుడు వైఎస్ఆర్ హయాంలో వాళ్ళే వాళ్ళేమి పక్కకు పోయినోళ్ళు కాదు.
ఉమ్,
అనంత వెంకటరామిరెడ్డి ఎంపీగా ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా బాగానే చేస్తున్నాడు.
ఉమ్. ఈ అంబేద్కర్ నగర్లో ఎలాంటి పనులు చేశారు ఎమ్మెల్యే?
ఈ అంబేద్కర్ నగర్లో ఈ రెండు వేల ఇరవై నాలుగుకి నాకు ఇప్పుడు యాభై సంవత్సరాలు. యాభై సంవత్సరాల్లో ఎప్పుడూ లేనంత విధంగా అంబేద్కర్ విగ్రహం గుర్తుపెట్టడము, స్టాచ్యూ అదంతా, ప్రహరీ గోడ ఇవన్నీ చేయడం నాకు చాలా ఒకటి.
ఉమ్, ఉమ్,
రెండోది వచ్చేసి ఎక్కడ చూసినా సీసీ రోడ్లు బాగా వేసినారు. అట్లా పవర్ ఆఫీస్ కాటి నుంచి అయితేనేమి, ఇట్లా వైఎస్ఆర్ ఆ రోడ్డు కాటి నుంచి అయితేనేమి, బాగా చేసినారు. ఇది మళ్ళా యాభై సంవత్సరాలు వంద సంవత్సరాలు చెప్పుకునేటట్లు చేసినారు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
నేను అనంత వెంకటరెడ్డి.
ఆయన పనితీరు ఎలా ఉంది?
బాగానే బాగుంది.
అంటే ఏ విధంగా బాగుంది అంటే?
ఇది తక్కువ ఉంది అని పోయి అడిగితే అప్పుడే ఇంటికాడ చేస్తుంది. మన ఒకరికి పెన్షన్ తీసేసినారు, వాళ్ళ కొడుకు జాబ్ చేస్తాడట, సపరేట్ చేసుకో ఆధార్ కార్డు అన్నాడు, ఇప్పిస్తానన్నాడు, ఇప్పించాడు.
ఏ ఎక్కడ బాబు ఏరియా మీది?
ఇది వినాయక నగర్.
వినాయక్ నగర్. ఏమైనా పనులు చేశారు ఎమ్మెల్యే గెలిచాక మీ ఏరియాలో?
ఇచ్చేసారు.
ఏమేం చేస్తుంటారు?
ఇది మా ఇంటి ముందర గుంతలు వంటలు ఉండే కొత్త రోడ్ వేసినాడు. మళ్ళీ ఈ ఎయిటీ ఫీట్ రోడ్డు అంతా మా లైట్లు గేట్స్ అంతా మొత్తం అరేంజ్ చేసినాడు. ఆయన వినాయక నగర్ ఓల్డ్ టౌన్ అంటే భలే ప్రాణం అతనికి.
వినాయక్ నగర్
ఓల్డ్ టౌన్ అంటే భలే ప్రాణం అతనికి. ఏ పని అయినా కూడా చేస్తాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి గారు.
ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
బాగుంది సాఫ్ట్నెస్. రోడ్డు అన్ని రోడ్లు చుట్టూ బాగా వేయించాడు, ఇబ్బంది ఏం లేదు, బాగా చేశాడు చేశాడు రోడ్లన్నీ బాగా చేశాడు మాకు టౌన్లో చుట్టూ ఎయిటీ ఫీట్ రోడ్ అయితేనేమి, బ్రిడ్జ్ ఏమి, సూర్యానగర్ రోడ్డు అవన్నీ బాగా చేయించాడు.
ఐదేళ్లలో అభివృద్ధి ఏమైనా చేశారు ఎమ్మెల్యే గారు? ఏం టౌన్ టౌన్లో కొత్తగా బ్రిడ్జ్.
ఇది వచ్చేసి రామస్వామి గుడి వీధి అంటారు, మాల్దార్ స్ట్రీట్ అంటారండి.
ఎవరు మీ ఎమ్మెల్యే?
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
పర్వాలేదండి, అభివృద్ధి జరిగిందంటే అనంతపురం జరిగిందండి.
ఏరియాలో అసలు ఏమైనా అభివృద్ధి జరిగిందంటే ఈ అనంతపురం ఏం జరిగి ఉంటుంది? నేను లోకల్ అయితే కాదు.
కొన్ని రోడ్లు వచ్చినాయి, కొన్ని బ్రిడ్జి ఇది ఇది క్లాక్ టవర్ క్లాక్ వచ్చింది, అవన్నీ వచ్చినాయండి.
క్లా టవర్ క్లాకా? ఓకే.
మారుతీనగర్ అనంత వెంకటరామిరెడ్డి.
ఎవరు ఎమ్మెల్యే? ఆయన పనితీరు ఎలా ఉంది?
బాగానే ఉంది, బాగానే చేస్తారు. నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వదులుతారు. నీళ్ళు డైలీ వస్తాయి మాకు.
వస్తూ ఉంటారు ఏరియాకి ఎమ్మెల్యే?
వస్తారు, వస్తుంటారు.
ఏమైనా పనులు చేశారంటే ఐదేళ్లలో గెలిచాక అలా
కాలువలు రోడ్లు అన్నీ నీట్గానే బాగా చేస్తారు.
మళ్ళీ గెలుస్తారా మీ ఎమ్మెల్యే?
గెలుస్తా గెలిపించుకోవాల, అన్నీ మంచి చేస్తున్నాడు కాబట్టి గెలిపించుకుంటే మనకి ఉపయోగపడతాడు.
ఎందుకు ఎందుకు ఎవరు ఎమ్మెల్యే మీకు?
మంగళవారి కాలనీ, అనంత వెంకటరామిరెడ్డి.
ఎలా ఉంది ఆయన పనితీరు?
బాగుంది సార్.
అంటే ఏ విధంగా బాగుంది అంటే ఏ విధంగా?
అంటే మాకు జరగాల్సినటువన్నీ జరుగుతున్నాయి, మాకు అందాల్సిన పథకాలన్నీ అందుతున్నాయి. మేము ఎవరిని అడగాల్సిన పని లేదు. మా అకౌంట్లలో మాకు నేరుగా అమౌంట్లు అన్నీ పడుతున్నాయి.
అంటే ఈ ఏరియాలో పర్టికులర్గా ఏమైనా పనులు చేశారా మీ ఎమ్మెల్యే? అంటే ఏం చేశారు?
చేసినారు సార్. ఇక్కడే ఎల్లమ్మ కట్ట సందంతా రోడ్డు వేయించినారు.
ఈ కాలనీ పేరేంటి? ఈ ఏరియా పేరు?
శారదానగర్ అన్న.
నగర్. ఎవరు మీ ఎమ్మెల్యే?
వెంకటరామారెడ్డి.
ఏరియాలో ఏమైనా పనులు చేశారా అని ఏం చేసి ఉంటాడు?
చేస్తున్నారన్న. అంతా క్లీనింగ్ చేసేది కానీ నీళ్ళకి అంతా నన్ను ఇచ్చేస్తున్నారు.
రోడ్లు కానీ అలాగా
అన్నీ చేపిస్తున్నారన్న.
ఏమేపిస్తున్నారు?
లైట్ పడక ఉన్నా కానీ లైట్ చేపించేది అట్లా చేస్తున్నారన్న. రోడ్డు కానీ అంత అంత క్లీన్ చేయించి ఇచ్చేస్తున్నారు.
అంబేద్కర్ నగర్,
ఈ ఐదేళ్లలో మీ ఎమ్మెల్యే అసలు ఎవరు ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి.
మీ ఎమ్మెల్యే గారు ఎలాంటి అభివృద్ధి పనులు చేశారంటే ఏం చెప్తారు?
మా ఏరియాలోకి వచ్చి చూస్తే అర్థమవుతుంది అన్న.
చూశాను, నేను వచ్చాను.
ఎందుకంటే అంబేద్కర్ నగర్లో ఇప్పుడే మేము పిల్లప్పటి నుంచి చూస్తున్నాం, ఇప్పుడే కానీ రోడ్లు లేవు. కానీ ఇప్పుడు రోడ్లు చూస్తే మీకే అర్థమవుతుంది అంబేద్కర్ నగరా లేకుంటే అది ఏందో సిటీ అన్నట్లు ఉంటుంది మా ఏరియా.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి బాగుందన్న,
ఎలా ఉంది ఆయన పనితీరు? అంటే బాగుంది.
అంటే
అన్ని అన్ని సౌకర్యాలు కానీ ఏదైనా కానీ అన్నీ బాగా చేస్తారు మాకు.
ఈ కాలనీ పేరేంటమ్మా?
కానీ నేతాజీ నగర్ జైన్ రోడ్డు.
జైన్ రోడ్డు. ఎక్కడ ఏమైనా పనులు చేశారా ఎమ్మెల్యే అంటే?
ఎమ్మెల్యేనా ఐదేళ్ళలోనా చేస్తున్నారన్న.
గెలిచాక ఐదేళ్లలో ఏం చేస్తున్నారు?
మాకు ట్యాంకీ పెట్టించినారు బాగా, జైన్ కాలేజ్ రోడ్డు.
ఈ రోడ్డు గతంలో ఎలా ఉండేది?
గతంలో అంటే బాగలేకపోయా, సో ఆయన వచ్చినాక అన్ని మే అంటే ఒక లైన్కి ఉండేనా, ఇప్పుడు వచ్చేసి అటు వెళ్ళేటోళ్ళు ఇటు వెళ్ళేటోళ్ళు ఇటు ఉన్నాయి, మధ్యలో డివైడర్లు వేసి బాగుంది.
అంటే బాగా లేదంటే ఎలా ఉందమ్మా?
అన్న మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎలా ఉంది మీ ఎమ్మెల్యే గారి పనితీరు అంటే?
ఎక్సలెంట్ అన్న. మనకు అనంతపురం అంతా మూడు వందల కోట్లతో రోడ్డు వేసినారు, ఫ్లైఓవర్లు వేసినారు, అన్ని ఏ ఏరియా కానీ మీకు అన్ని రోడ్లు వేసినారు. అభివృద్ధి జరుగుతుంది, ఇంటింటికి క్షే సంక్షేమం వస్తుంది. ఇప్పుడు మీరు ఇట్లా హౌసింగ్ బోర్డులోకి పోతే ఆటు నుంచి ఆ లాస్ట్ వరకు మధ్యలో డివైడర్లు, మీకు ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు.
తెలియదు. ఓకే.
మీరు ఇట్లా పోతే ఐరన్ బ్రిడ్జ్ నుంచి బస్ స్టాండ్ పోయే రోడ్డు, ఆ రోడ్డు నలభై ఏళ్ళు అయ్యాక అది వేసినారు. మీకు రైల్వే స్టేషన్ మీద పైన బ్రిడ్జి, దాని కింద అండర్ గ్రౌండ్ పాసేజ్, మీకు ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి.
సరే.
ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ పోయినావు అనుకో, ఓసీలో నుంచి రాప్తాలేకి తార్ రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు వేసినారు. Road Sharada Nagar road, J N T road గతంలో ఎత్తిపోయిండే సంకనాకిండే, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది.
ఈ గతంలో ఎలా ఉండేది ఈ రోడ్డు? ఇప్పుడు
గౌరవ్ గార్డెన్.
ఎవరు ఎమ్మెల్యే?
అనంత వెంకట్రామరెడ్డినా.
ఎలా ఉంది ఆయన పనితీరు?
బాగుందినా.
అంటే ఏ విధంగా బాగుంది అంటే?
అన్ని రకాలుగా బాగా చేస్తారునా. బాగుంది.
ఇది గౌరవ్ గార్డెన్స్ అమ్మా.
చెట్ల చెట్లంతా నాటిచ్చినారు.
అవునా? ఈ రోడ్డు ఎప్పుడు వేశారు?
బాగా. ఈ రోడ్ వేసి ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది.
అవునా? ఏ రోడ్డు ఇది అసలు?
Gaurav garden fourth cross, Shantinagar.
okay, ఈ రెండేళ్ళ కిందట వేయించారు. అంతకుముందు రోడ్డు ఇక్కడ లేదా?
లేదు, అంతా ఇది నొక్కులు నొక్కులు ఏమో అంటారు కదా అట్లా అట్లుండే గుంతలు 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 ఉండేనా.
ఎలా ఉండేది ఇక్కడ? అదే చెప్పండి, పర్లేదు. ఇప్పుడైతే ఓకే.
బాగుంది. బాగుంది, బాగా చేసిండారు నాన్న.
వస్తూ ఉంటారు ఎమ్మెల్యే?
వస్తూ ఉంటారు, అంతా కనుక్కుంటూ ఉంటారు.
శాంతినగర్ అనంత వెంకటరామిరెడ్డి వస్తా అంటాడు.
ఎవరు మీ ఎమ్మెల్యే? వస్తూ ఉంటారా మీ ఎమ్మెల్యే? ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
చాలా బాగుంది. ఇంతకుముందు ఎమ్మెల్యే మాది లేదు, ఈ ఎమ్మెల్యే చాలా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు.
అంటే ఇంతకుముందు ఎమ్మెల్యేకి ఇతనికి ఇద్దరి మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
అదే అతను బాగా ఈ ఎమ్మెల్యే వచ్చి పదహైదు రోజులు కొత్తూరి, నెల కొత్తూరి వచ్చి కౌన్సిలర్లకి అందరికీ చెప్పేసి బాగా చేసిపోతాడు.
అంటే గతంలో ప్రభాకర్ చౌదరి గారు ఏం చేయలేదా?
ఏం చేయలే,
రావడం కానీ
రావడం ఉరువే రావడమే లేదు.
ఆయన
ఇతనైతే నెల కొత్తూరు, రెండు నెలల కొత్తూరు ఖచ్చితంగా వచ్చాడు, కౌన్సిలర్తో మాట్లాడతాడు, వార్డు సమస్యలు ఉండేదంతా తీర్చేసిపోతాడు.
అసలు పనులు ఏమన్నా చేశారు అనంతపురంలో అంటే ఐదేళ్ళు ఏం చేసి ఉంటారు?
బ్రహ్మాండం చేసినాడు. ఓవర్ బ్రిడ్జ్ చేసినారు. మళ్ళా అక్కడ శ్రీకంఠం సర్కిల్లో రోడ్డు లేకపోయా మొత్తం రోడ్డు వేయించినాడు.
ఇక్కడ తపోవనం దగ్గర.
తప్ప ఇక్కడ శాంతినగర్ బోర్డు నుంచి తప్పన వరకు కొత్త road, cement road.
Okay.
Arunodaya colony.
ఎవరు మీ ఎమ్మెల్యే?
అనంత వెంకటరామిరెడ్డి.
ఓకే, ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
బాగుంది.
అంటే ఏ ఏ విధంగా బాగుంది?
సాఫ్ట్ మనిషి సార్, మంచి మనిషి.
అవునా? వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటారు.
మంచి మనిషా? నిజంగానా?
నిజంగా.
యాక్షన్ కానీ గొడవలు కానీ.
లేదు, అలాంటివి ఏమి లేదు ఆయనలో.
ఓకే.
మంచి మనిషి అనే రెండోసారి కూడా మళ్ళీ వచ్చినారు ఆయన. ఇప్పుడు మూడోసారి కూడా వస్తారు.
నేను
ఆయన చేసినవన్నీ ఇంత మంచిగా చేస్తున్న అనంతపురంలో అన్ని రోడ్లు అంట ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి అన్ని బాగా చేస్తున్నారు కదా.
కాలనీ పేరేంటి?
ఇందిరానగర్.
ఎవరు ఎమ్మెల్యే?
వెంకటరామరెడ్డి.
వస్తూ ఉంటారా ఈ ఏరియాకి?
ఎప్పుడు వస్తూ ఉంటారు, బాగా వస్తారు, రోడ్లు చూస్తాడు.
అవునా?
మా కుళాయి కానీ వేయించినాడు. కుళాయి లేకపోతే నీళ్ళకి కష్టం ఉంటే కుళాయి కానీ వేయించినాడు నాయన.
ఉమ్. అవును.
మాకి అన్నీ బాగా చేసినాడు.
అవునా?
మాకి చేస్తున్న వాళ్ళకే వేయాలని మనం కానీ కోరుకుంటా ఉండేది.
మరి ఆయన పోటీ చేస్తున్నారు ఈసారి. అవునా? టీడీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
మాకు వద్దు నాయన, వాడు వద్దు, అస్సలు వద్దనే వద్దు.
పోయి ఎందుకని?
మాకు సతాయిచి సతాయిచి ముడతలే వద్దు మాకు చాలు, ఇదే సార్, ఇక ఇదే చాలు మాకు, ఏం వద్దు మాకు ఇంకా అస్సలు వద్దు నాయన మాకు, ఇదే చాలు మాకు.
ఇంతకన్నా ఎక్కువ ఇస్తారంట చంద్రబాబు గారు ఈసారి. జగన్ ఇచ్చేదానికన్నా ఇస్తారంట ఇంతకన్నా ఎక్కువ. మీ ఆడవాళ్ళని ఆర్టీసీలో ఉచితంగా తిప్పుతాడంట. ఆ? కాలనీ పేరేంటి?
ఇందిరానగర్ గాంధీ.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి.
ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు?
బాగుంది.
అంటే ఏం బాగుంది అంటే ఏ విధంగా బాగుంది అంటే?
మామూలుగా ఎవరికి సమస్యలున్నా వచ్చి చూస్తా చేస్తా అంటారు.
ఓకే. అసలు ఈ కాలనీలో పనులు ఏమన్నా చేశారంటే ఐదేళ్లలో?
అంటే రోడ్ వేసారు.
ప్రధాన రహదారులు నాలుగు. ఒకటి tower clock, N T R Marg, Vidyut Nagar circle నుంచి జీసస్ నగర్, శారదా నగర్కి. ఈ ప్రధాన నాలుగు రోడ్లు ఇవి అనంతపురంకి సంబంధించిన అవుటర్ రింగ్ రోడ్స్ అండి. ఇవి ఇంతవరకు ఎప్పుడు డెవలప్ కాలే, ఇప్పుడు డెవలప్ చేశారు. తడకలేరు నుంచి కూడా సిటీలోకి వచ్చే రోడ్డు మొత్తం అన్ని హండ్రెడ్ ఫీట్ రోడ్స్ అయ్యి. ఈ వర్కులన్నీ టీడీపీ గవర్నమెంట్లో స్టార్ట్ చేశారు, కానీ వదిలేశారు. ఇప్పుడు వెంకటరామరెడ్డి గారు తన భుజస్కంధాల మీద వేసుకొని ఆ పనులన్నీ క్లియర్ చేయించారు. ఒక చిన్న ఇల్లు కట్టడానికే మనం రెండు మూడు సంవత్సరాలు తీసుకొని కాంట్రాక్ట్స్ ఇబ్బంది పడతాం. అలాంటిది ఆల్రెడీ మొదలుపెట్టిన వాళ్ళు కాంట్రాక్టర్స్ వెళ్ళిపోయి వాళ్ళు లాస్ అయ్యి ఈయన మాట్లాడి ఆ చలువ అయితే బాగా తీసుకున్నారు. బాగా మంచి గుడ్ నేమ్ ఉందండి. ఏంటంటే వివాద రహితుడు, ఎక్కడే కానీ వన్ పర్సెంట్ ఎక్కడే కానీ ల్యాండ్ గ్రాబింగ్స్ కానీ ఎక్కడ జరిగింది ఫ్యాక్టరీ ఎక్కడ లేదు, అసలు జీరో అండి.
విన్నాను. ఫ్యాక్షన్ పరంగా కావచ్చు.
అసలు ఆయన ఎప్పుడన్నా వెళ్తే వాళ్ళ ఇంటి దగ్గర నేను ఏదో నా సమస్య కొద్ది ఎవరన్నా వాళ్ళ పార్టీ కార్యకర్తలు కానీ లిటిల్ బిట్ వల్గర్ మాట్లాడినా అక్కడే. ఎందుకంటే well educated person, is lawyer also, well educated. వాళ్ళ నాన్న వీళ్ళు కూడా ఎప్పుడు కూడా ఒక చిన్న అసలు ఎంకరేజ్ చేయరండి.
నాన్నగారు కూడా రాజకీయాల్లో ఉన్నారు.
ఏ నారాయణపురం అనంత వెంకటరామరెడ్డి
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎలా ఉంది ఆయన పనితీరు?
ఆయన పనితీరు బాగుంది. పలువురికి ఇండ్ల స్థలాలంట అవి ఇండ్లు కట్టించేది, మళ్ళా కా కాలువలు బ్రిడ్జీలు అన్నీ బాగా వేసారు.
ఈ
రోడ్లు సిమెంట్ రోడ్లు బాగా వేయించారు.
ఐదేళ్లలో మీ ఊర్లో నారాయణపురంలో ఏమైనా పనులు చేశారా మీ ఎమ్మెల్యే?
చేస్తా ఇప్పుడు బ్రిడ్జి తయారవుతుంది. ఇంకా ఇది ఇదే వంక బ్రిడ్జి, వంక బ్రిడ్జి తయారవుతుంది.
ఎక్కడ? ఓకే.
ఆయన శంకుస్థాపన చేసిపోయినాడు మొన్న.
ఉమ్. ఇంకా ఏమైనా కొత్తగా రోడ్లు వేయడం కానీ సీసీ రోడ్స్?
ఇదే ఇంకా మామూలు సీసీ రోడ్లు వేస్తూనే ఉంటారు మామూలు.
మనం ఏరియా పేరు?
ఈ కాలనీ ఈ గుడ్జార్పేట.
ఎవరు మీ ఎమ్మెల్యే? ఎవరు అసలు స్థానిక ఎమ్మెల్యే?
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి అనంత వెంకటరామిరెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యే అనంతపురం.
ఓకే. మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది అంటే ఐదేళ్ళు అంటే అభివృద్ధి ఏమైనా చేశారా అంటే?
బ్రహ్మాండంగా ఉంది. చేసినారా అంటే గిన ఈడ సర్కిల్లోనే ఇంతలా బ్రిడ్జి కనపడుతుంది, రోడ్లు ఉన్నాయి బ్రహ్మాండంగా, మొత్తం అంతా బాగా దాదాపు ఎనిమిది వందల కోట్లతో అభివృద్ధి పనులు జరిగినాయి అనంతపురంలో. ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు బ్రహ్మాండంగా జరిగినాయి, బ్రహ్మాండంగా వర్కులు జరిగినాయి. ఆల్రెడీ ఇది నడి అనంతపురం నడి మధ్యలో ఉంది ఇది tower clock area, Gurjarpet area. ఈ సరౌండింగ్ గుడి కమలానగర్ ఇవన్నీ ఆల్ ఆల్మోస్ట్ ఆల్ డ్రైనేజీలు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, లైట్లు ఉన్నాయి, బల్బులు ఉన్నాయి, వాటర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అనంత వెంకటరామిరెడ్డి గారు ఐదేండ్లు పని చేశారు. ఆయన కరోనాలో రెండేండ్లు కూడా బ్రహ్మాండంగా పనిచేశాడు. కరోనాలో కూడా మార్చిరీ లేకపోయినాడు, కరోనాలో చనిపోయిన వాళ్ళ దగ్గరికి పోయినాడు.
ఓకే.
కరోనాలో ఇబ్బంది ఉన్నప్పుడు రాత్రి ఒంటి గంటకు రెండు గంటలకి కరోనాలో ప్రజలకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో దగ్గరుండి చూసుకున్న వ్యక్తి ఆయన.
ఓకే.
ప్రజలకు ఇబ్బంది ఉన్నప్పుడు ప్రజా మనిషి దగ్గరుండి ప్రజల సమస్య పరిష్కరించినప్పుడు, వర్షాలు వచ్చి లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినప్పుడు అక్కడ ఇళ్ళల్లోనూ కరెంటు లేక, ఇళ్ళల్లో వర్షపు నీరు పోయి తినడానికి అన్నం లేక అన్నీ అట్లా వంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ప్రజలకి ఎవరు సాయం చేశారో వాళ్ళకి జనాలు ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను.
ఎమ్మెల్యే పేరు?
అనంత వెంకటరామిరెడ్డి
ఎలా ఉంది మీ ఎమ్మెల్యే పనితీరు?
ఎమ్మెల్యే పనితీరు కానీ బాగుంది.
మీ పేరేంటి?
శ్రీశ్రీనగరు
ఆ, ఈ కాలనీలో ఈ ఐదేళ్లలో ఏమైనా పనులు చేశారా మీ ఎమ్మెల్యే?
చేసినాడు, మాకు రోడ్లు వేయించినాడు, కాలువలు వేయించినాడు, పట్టాలు ఇచ్చినాడు మాకు ఎమ్మెల్యే.
ఉమ్. మరి అంటే ఇంతకుముందు ఇక్కడ ఈ రోడ్లు లేవా అక్క?
లేవు మాకు మట్టి రోడ్లు ఉండే, నడచలేకుండా ఉంటిమి. ఈ కరెంట్లు లైట్లు వచ్చినాయి మాకు. ఎమ్మెల్యే వచ్చినాక అన్నీ చేసినాడు మాకు.
మా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి
ఉమ్, ఎలా ఉంది ఎమ్మెల్యే పనితీరు అంటే ఐదేళ్ళు పూర్తయింది కాబట్టి?
ఆయన ఎమ్మెల్యే సూపర్గా చేసినాడు, ఎవరు చేయలేరు అట్లా.
ఉమ్. అంత సూపర్గా ఏం చేశారు పెద్దమ్మా?
అంతా అంతా బాగా చేసినాడు.
ఉమ్.
ఇంటింటికి తిరిగి ఎవరు అందరి యోగక్షేమాలు తెలుసుకొని, ఎవరికి ఏం కావాలని చూసుకొని, ఇంటికి పోయినా మర్యాదగా మంచిగా ఆహ్వానించేది, అన్నీ బాగా చేస్తాడు.
ఉమ్. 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 ఓకే, ఇక్కడే ఉంటారా పెద్దమ్మ మీరు, లోకలేనా?
మేము ఇది డెబ్బై నుంచి ఈడే ఉన్నాం,
ఈ కాలనీ పేరేంటి పెద్దమ్మ? నాకు తెలియదు కాలనీ పేరు.
కోవూరు నగరు.
అసలు వస్తూ ఉంటారు ఎమ్మెల్యే అంటే? ఆ.
పిలిస్తేనే పలుకుతాడు.
మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
అనంత వెంకటరామిరెడ్డి కదా. బాగుంది, బాగుంది,
ఉమ్. అంటే ఐదేళ్లలో మీ ఎమ్మెల్యే ఏమైనా పనులు చేశారా అంటే అభివృద్ధి?
కనబడుతున్నాయి కదా, కనబడుతున్నాయి కదా.
ఆ.
ఈ అనంతపూర్లో ప్రతి ఒక్కరికి ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి క్యాండిడేట్కు సంక్షేమ పథకాలు పోతున్నాయి కదా.
అవును.
తెలుగుదేశంకి వేసినావా, కాంగ్రెస్కి వేసినావా, జనసేనకి వేసినావా, ఎవరు అభిమానం చూడడం లేదు కదా. అందరికీ పోతున్నాయి కదా. అన్ని బ్రిడ్జిలు చూడండి టౌన్లో, అన్ని బ్రిడ్జిలు. ఇంకొకటి, ఆయన చాలా సౌమ్యుడు, చాలా సౌమ్యుడు.
ఉమ్.
నువ్వు పిలుచు, డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. నువ్వు నువ్వు పో, డైరెక్ట్ డైరెక్ట్గా ఇంట్లోకి పోవచ్చు.
అవునా? ఇది నాకు చాలామంది పొద్దున కూడా ఇప్పుడు అడుగుతున్న చె-
అవునా? నువ్వు పోయి ఒక ఇన్విటేషన్ నువ్వు మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు, అక్కడికి వచ్చి అటెండ్ అవుతాడు.
ఉమ్.